Hi friend, this is Naresh. Welcome to our channel. Friends, ఇక్కడ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మరోసారి ఉద్యోగాల జాతర అనేది భర్తీ కానట్లయితే మనకు తెలుస్తుంది అనమాట. సో దీంట్లో మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం అనేది ప్రకటించింది, ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అనేది ప్రకటిస్తామని చెప్పిన నేపథ్యంలో జాబ్ క్యాలెండర్ వేద్దామని అనుకున్న సందర్భంలో కూడా సో ఏం జరిగిందంటే అప్పుడు వచ్చేసి మనకు ఎస్సీ వర్గీకరణ అనేది సుప్రీంకోర్టు అనేది కేసు అని పెండింగ్లో ఉంది. సో ఆ తీర్పు వచ్చే వరకు అయితే జాబ్ క్యాలెండర్ అయితే మనం నిలిపేద్దామని చేయడం జరిగింది. సో దాదాపుగా మనకు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి ఎటువంటి కొత్త నోటిఫికేషన్ కూడా రాలేదన్నమాట. సో అప్పటికే కొన్ని పోస్టులు అనేవి నోటిఫై చేసి ఉన్నాయి. సో అవి కూడా notifications and job calendar release చేద్దాం అనుకున్నా కానీ సో ఎస్సీ వర్గీకరణ అయిన తర్వాతనే ఖచ్చితంగా మేము నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పిన సందర్భంలో సో దానిలో భాగంగానే మనకు నోటిఫికేషన్లన్నీ నిలిపివేడ్డాయి. దానిలో భాగంగా ఇప్పుడు వచ్చేసి మనకు నిన్న అంటే ఫోర్టీన్త్ ఏప్రిల్ సంబంధించి మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి మనకు ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చింది కాబట్టి అడ్డంకులన్నీ తొలగిపోయాయి. ఖచ్చితంగా ప్రభుత్వం అనేది ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, మేము జాబ్ క్యాలెండర్ అయితే వేస్తామని చెప్పింది కాబట్టి ఖచ్చితంగా పోస్టుల భర్తీకి అయితే సన్నద్ధం అవుతుందంట. సో దానికి సంబంధించిన విభిన్న కథనాలు అనేవి మనకి ఈ విధంగా రావడం జరిగింది. సో వాటిలో చూసుకున్నట్లయితే ఇక కొలువుల జాతర మొదలైనట్టని ఒక రెండు పేపర్లలో అయితే మనకు ఇవ్వడం అనేది జరిగింది. సో వాటికి సంబంధించి పూర్తిగా వివరాలు ఏ ఏ పోస్టులు ఉన్నాయో కూడా ఇవ్వడం అనేది జరిగిందన్నమాట. సో వాటితో ఒకసారి వాటిపై మనం చర్చ చేద్దాం, డిస్కస్ చేద్దాం. అదేవిధంగా ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, స్ట్రాటజీస్ అనేవి ఏ విధంగా ఉండాలని కూడా మనమైతే చూద్దాం. సో దానిలో సంబంధించి ఎక్కడెక్కడ పోస్టులు ఉన్నాయి, ఏ విభాగాల్లో, సో ఎవరెవరు ప్రిపేర్ కావచ్చు అనేది కూడా మనం క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. అయితే ఇక చూసినట్లయితే మనకు మొన్న సీఎం గారు కూడా చెప్పడం జరిగింది, దాదాపు యాభై ఐదు వేల పోస్టులు అనేవి భర్తీ చేస్తాం, వాటికి ఆర్థిక శాఖ ఆమోదం కూడా తెలిపింది. అదేవిధంగా గత ప్రభుత్వం నుంచి అంటే మనం నోటిఫికేషన్లు ఇవ్వలేదు, కొన్ని అంటే జాబ్ క్యాలెండర్ ఇవ్వని నేపథ్యంలో గ్యాప్ అనేది వచ్చింది కదా. సో కొన్ని రిటైర్మెంట్ అయిన ఖాళీలు కూడా పెరిగినాయంట. సో వాటన్నిటిని కలెక్ట్ చేసి ఈ నెల ఆఖరిలో అంటే ఏప్రిల్ చివరి నాటికి కసరత్తు పూర్తి చేసి మనకు మే మొదటి వారంలో నోటిఫికేషన్స్ అయితే ఒక దాదాపుగా రెండు అయితే నోటిఫికేషన్లు ఏవైనా రిలీజ్ చేయాలని భావిస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. అదేవిధంగా బుర్రా వెంకటేశం గారు, మన గౌరవ TGPSC చైర్మన్ గారు కూడా చెప్పడం జరిగింది, ఇక్కడ మే నుంచి నోటిఫికేషన్లు అనేవి వస్తాయి, ప్రాపర్గా మేమైతే క్లియర్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఆర్టీసీలో వచ్చేసి మొదటగా మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి ప్రభుత్వం అయితే అనుమతి ఇచ్చిందంట. సో నియామకాలు ఎస్సీ వర్గీకరణకు అమలు చేస్తామన్న ఎండీ సచిన్ ఆల్రెడీ అమల్లోకి ఇచ్చిందంట కదా, అనుమతి వచ్చింది కాబట్టి. సో వీటిలో వచ్చేసి మనకి డ్రైవర్కి సంబంధించిన పోస్టులు, టెక్నీషియన్కి సంబంధించిన పోస్టులు, కండక్టర్కి సంబంధించిన పోస్టులు కూడా ఉండడానికి అవకాశాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా దీంట్లో ఎప్పటి నుంచో కూడా అంటున్నారు ఆర్టీసీలో నోటిఫికేషన్ వస్తుందని. సో ఇవైతే రెడీగా ఉన్నాయి, వీటికి సంబంధించి కూడా ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా ఇక్కడ నుంచి నేటి నుంచి టెట్ దరఖాస్తుల స్వీకరణ అనమాట, ఈ నెల ముప్పై వరకు అవకాశం అని కూడా ఇచ్చాడు. టెట్ ప్రక్రియ అనేది పూర్తయింది, మరో డిఎస్సి వేస్తామన్న నేపథ్యంలో సో భారీగా పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి మళ్ళీ కూడా ఈ నోటిఫికేషన్ అనేది రాబోతుంది. కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపేర్ కావడం మంచిదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నది మన కొలువుల జాతర అనేది. అదేవిధంగా ఈ నెలాఖరులోపు పద్దెనిమిది వేల పోస్టులకు నోటిఫికేషన్ రావచ్చు అని కన్ఫర్మ్ కాదు, మ్యాక్సిమం అయితే రావడానికి అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి దీంట్లో సంబంధించి వైద్య ఆరోగ్య శాఖలోనే దాదాపు పదివేల పోస్టులనే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఆర్టీసీకి సంబంధించి ఇంజనీరింగ్ విభాగాల్లో అధికంగా పోస్టులు అయితే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది అనమాట. సో దాంట్లో సంబంధించి ఇక మనం చూసుకోవచ్చు, ఈనాడుకు సంబంధించిన కథనం ఇది. నోటిఫికేషన్లో ప్రభుత్వం సమాయత్తం, ఇరవై వేల పోస్టుల భర్తీకి అవకాశం ఉంది ఇక్కడ క్లియర్గా చెప్తుంది అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏ పోస్టులు ఉన్నాయో కూడా మనకు క్లియర్గా ఇచ్చాడు. రెండు మూడు రోజుల్లో వివిధ విభాగాల అధికారుల సమావేశం, ఉద్యోగాల ఖాళీలు గుర్తిస్తారంట. కనీసం ఇరవై వేల ఉద్యోగాల భర్తీ చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఆర్టీసీ వైద్య విభాగ పరిధిలోనే దాదాపు పదివేల పోస్టుల వరకు ఉంటాయంట. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖలో ల్యాబ్ టెక్నీషియన్లు, స్టాఫ్ నర్సులు, ఫార్మసిస్టులు కలిపి దాదాపు ఐదు వేల ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా ఇంజనీరింగ్ విభాగాలకు సంబంధించి రెండు మూడు వేల వరకు ఖాళీలుగా ఉన్నట్టు సమాచారం అనమాట. ఇంజనీరింగ్ చేసిన వారికి వైద్య ఆరోగ్య శాఖ వారికి ఖచ్చితంగా అవి అయితే చాలా ఎక్కువ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని పోస్టులు కొన్ని వేల పోస్టుల భర్తీకి సంబంధించి కథ ఉంది. అదేవిధంగా మరో గ్రూప్ వన్ ప్రకటన అయితే ఖచ్చితంగా ఇస్తా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా గ్రూప్ వన్ రావడానికి అవకాశం ఉంది. ఇక గురుకుల ప్రభుత్వ ఉపాధ్యాయ ఖాళీలు అయితే భారీగా ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఉపాధ్యాయ ఖాళీలు మళ్ళీ ఫుల్గా రాబోతున్నా మనం తెలుసుకోవచ్చు. గత నియామకాలు దాదాపు రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్ లాగా మారాయి. అదేవిధంగా గ్రూప్ ఫోర్ స్థాయి ఉద్యోగాలతో పాటు పోలీసు విభాగాల్లోనూ భారీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కానీ సో పోలీసుకు సంబంధించి వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ఇంజనీరింగ్ విభాగాలకు సంబంధించి ఎక్కువ పోస్టులనే ఉన్నాయి. అదేవిధంగా మరొక group four and group one అయితే ఖచ్చితంగా రాబోతున్నట్టు తెలుస్తుంది. మరి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ అనేది ఏ విధంగా వేస్తారా లేదని చూడాల్సిన అవసరం అయితే ఇక్కడ ఉంది. సో ఇక్కడ వచ్చేసి మనకు నమస్తే తెలంగాణ ప్రకారం చూసుకుంటే దాదాపు మహిళా శిశు సంక్షేమ శాఖలో దాదాపు అంటే పద్నాలుగు వేల రెండు వందల ముప్పై అంగన్వాడీ, హెల్త్ డిపార్ట్మెంట్ నాలుగు వేల పోస్టులకు పైగా ఉన్నాయి. సో వాటిని జాబ్ క్యాలెండర్లో ఇంక్లూడ్ చేస్తారా లేదా అనేది కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వచ్చేసి జీపీఓ గ్రామ పరిపాలన అధికారులు ఏవైతే ఉన్నాయో సో వాటికి సంబంధించి కూడా నోటిఫికేషన్ వస్తుంది అంటే దాదాపు పదివేల తొమ్మిది వందల యాభై చిల్లర పోస్టులు ఉన్నాయి. సో వాటిలో వచ్చేసి మనకు పదహారో తారీఖుతో డిపార్ట్మెంటల్ వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోతే వాటి మీద కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇది నోటిఫికేషన్ సంబంధించి రాబోతున్నాయంట. సో ఖచ్చితంగా వస్తాయి, ఒక నెల అటు ఇటు అయినా కాబట్టి ఖచ్చితంగా చదువుకోవాలనుకోవాలి. పోయినసారి ఎక్కడెక్కడ దెబ్బతిన్నాం, సో ఎక్కడ ఏరియాస్లో మనం మిస్ అవ్వని దాని మీద ఫోకస్ చేసుకుంటే ఖచ్చితంగా జాబ్ సంపాదించడానికి అవకాశం ఉంది. సో మన నెక్స్ట్ వీడియోలో వచ్చేసి పాలిటిక్స్ సంబంధించిన ఒక ట్రిక్ చూద్దాం. మనకు ఇరవై అంశాలు, ఇరవై తొమ్మిది అంశాలు ఒక దాంట్లో ఉంటాయి కదా, గ్రామ పరిపాలనకు సంబంధించి, అదేవిధంగా పట్టణ పరిపాలనకు సంబంధించి వాటిని ఈజీగా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలనేది కూడా చూద్దాం. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. చిన్న సింపుల్ ట్రిక్స్ ద్వారా మనం చేసే ప్రయత్నం చేద్దాం. All the best.